కొంచెం డౌన్ చేయాలి.
ఈరోజు మన భారత మాజీ ప్రధానమంత్రి వారి వర్ధంతి ముప్పై నాలుగవ సంవత్సరం వర్ధంతి జరుపుకోవడం చాలా బాధాకరమైన.
ఓకే, కింద
మరి ఆ రోజు
కొంచెం కింద
ఇందిరాగాంధీని ఆమె మన ప్రైమ్ మినిస్టర్గా ఉండి మరణానంతరం
నువ్వు
వీరు రాజకీయాలకు దూరంగా ఉండాలి.
సైడ్.
అటువంటి మనిషి మన ప్రజలకు సేవ చేయాలన్న అలా ఆలోచనను పక్కన పెట్టేసి వచ్చి ప్రైమ్ మినిస్టర్గా మనకు ఐదు సంవత్సరాలు వారు సేవలు చేసుకుంటూ యువకులను దృష్టిలో పెట్టుకొని ఫ్యూచర్లో ఎలా ఉండాలి, భవిష్యత్తులో ఎలా ఉండాలి, IT కానీ సిస్టమ్స్ కానీ గ్రామాలలో అభివృద్ధి చెందడానికి ఏదైతే సెంట్రల్ ఫండ్స్ వస్తాయో అది కానీ యువకులకు ఓటు హక్కు ఈ విధంగా వారు అన్ని చేసుకుంటూ ఇందిరాగాంధీని ఏ విధంగా అయితే ప్రైమ్ మినిస్టర్గా అయిందో వీరిని కూడా ఎలక్షన్లో ఆ విధంగా చేసిన దుర్మార్గులకు ఇటువంటి ఫ్యామిలీలని తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ కొరకు వాళ్ళు బలిదానాలు అయ్యారు. మొత్తం ఫ్యామిలీ వెళ్తూ ఉంది కాబట్టి తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారికి వారి ఫ్యామిలీలకు కానీ మనశ్శాంతిగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తాము.